రాజకీయ కక్షతోనే చంద్రబాబుపై వైసీపీ ప్రభుత్వం తప్పుడు కేసులు నమోదు చేస్తుందని మాజీ ఎమ్మెల్యే డాక్టర్ కే ఏ నాయుడు అన్నారు. విజయనగరం జిల్లా Gajapathi nagaram నియోజకవర్గ కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పలు కేసులలో చంద్రబాబు బెయిళ్లను రద్దు చేయాలని ప్రభుత్వం పిటిషన్ దాఖలు చేయగా సుప్రీంకోర్టు తిరస్కరించిందని అన్నారు. విలువలు తెలిస్తే తక్షణమే సీఎం జగన్ రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో తెలుగుదేశం నేతలు గోపాలరాజు, బాలాజీ, లక్ష్మీనాయుడు, ప్రదీప్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సుప్రీంకోర్టు నిర్ణయం చెప్పిందంటే తప్పుడు కేసులు బనాయించి చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు చెప్పింది, ఈ కేసుల్లో ఏ దేంట్లో కూడా అక్రమాలు జరగలేదు, విల్ఫుల్గా పొలిటికల్ కక్షతోటే చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చారని సుప్రీంకోర్టు ఆంక్షలు సుప్రీంకోర్టు చెప్పడం. జగన్మోహన్ రెడ్డికి నా గుర్తున్నంత వరకు ఇప్పటికీ హైకోర్టు సుప్రీంకోర్టు కలిపి సుమారు ఒక అరవై నుంచి డెబ్బై సార్లు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మీద తిరస్కరించినవి, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు తప్పని చెప్పిన సంఘటనల మీద ప్రజాస్వామ్య విలువలు తెలిసిన వ్యక్తి అయితే తక్షణమే రాజీనామా చేయాలి. నాకు తెలిసి భారతదేశంలో చెప్పగా విన్నాను, చదివాను, ఏ నాయకుడు కూడా ఏ ప్రభుత్వం కూడా హైకోర్టు సుప్రీంకోర్టుతో ఇన్ని చీవాట్లు తిన్న ప్రభుత్వం ఎక్కడా లేదు.